మంగళవారం పూట ఆంజనేయ స్వామికి ఈ విధంగా అయితే మాత్రం తమలపాకులతోటి కొంచెం చిన్న పూజ అండి. ఎవరికి ఏ విధంగా పూజ అంటే అలవాటు అవుతుందో ఆ విధంగానే చేస్తూ ఉంటారు కదా అందరూ. ఈ విధంగా అయితే మాత్రం నేను మంగళవారం ఈవేళ ఆంజనేయ స్వామికి తమలపాకులు అయితే పెట్టి మాత్రం పూజ చేసుకున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి తోచింది ఏదో ఒకటి ఆంజనేయ స్వామిది చదువుకుంటూ ఉండాలి కదా. అలా చదువుకుంటూ నేను ఈవేళ ఏంటంటే మా తమలపాకులు మా ఇంట్లో ఒక చిన్న చెట్టు అయితే మాత్రం వేసుకున్నాను. ఆ వచ్చిన తమలపాకులతోటే ప్రతి మంగళవారం దేవుడికి ఈ విధంగా అయితే మాత్రం పెట్టుకుంటూ ఉంటాను. మీకు చిన్న చెట్టు కూడా చూపిస్తాను. ఎవరింట్లో అయినా సరే తమలపాకుల చెట్టు పెంచుకుంటే కూడా చాలా మంచిది అండి. చిన్నది కుండీల్లో అయినా సరే పెంచేస్తాను. నాకు ప్లేస్ లేకపోయినా సరే నేను కుండీల్లో అయితే మాత్రం పెట్టి పూజ అయితే మాత్రం ఈ విధంగా నేను ఆంజనేయ స్వామికి చేసుకున్నానండి. మా బుజ్జి ఆంజనేయ స్వామి. ఇదైతే మాత్రం పసుపు కొమ్ములు మొక్కండి. వర్షాలు పడిన వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. చిన్న జాడీలోనే వేసేసుకున్నాను. కొమ్మలు అయితే మాత్రం ఇంకా ఉన్నాయి, అడుగున వస్తూ ఉంటాయి. ఆంజనేయ స్వామిని పెన్సిల్తో అయితే మాత్రం వేసిన ఆర్ట్ అండి. ఒక అమ్మాయి అయితే మాత్రం గిఫ్ట్ అయితే మాత్రం ఇచ్చింది నాకు. చాలా బాగుంది కదా. నిజంగా ఒక పెన్సిల్తో వేసిన ఆర్ట్ రోజు నిత్యం పూజకి ఇలా నేను చేసుకుంటూ ఉంటాను. ఆనందంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి మన కళ్ళలో చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే మాత్రం. ఇదిగోండి, నేను కుండీలో పెంచుకున్న చిన్న తమలపాకుల మొక్క అయితే మాత్రం ఈ విధంగా పెరిగింది. ఇలాగే చిన్న అంట అయితే మాత్రం నేను పెట్టుకుని పైకి ఇలా ఎక్కించుకున్నాను గోడ వారికి. నాకు పూజకి ఎప్పుడైనా కావాల్సిన ఆకులు ఈ విధంగా నేను కోసుకుంటూ ఉంటాను. సరిపోతాయిలేండి నా పూజకి ఈ తమలపాకుల చెట్టు చాలు అనుకుంటాను నేను. ప్లేస్ లేకపోయినా సరే చిన్న కుండీలో అయితే మాత్రం పెంచుకున్నాను నేను. ఇవండి ఈవేళ మంగళవారం మా ఇంట్లో తమలపాకులతో ఆంజనేయ స్వామికి అయితే మాత్రం పూజలాగా ఒక పదిహేను ఇరవై ఆకులు అయితే మాత్రం తెచ్చుకొని ఆంజనేయ స్వామికి అయితే మాత్రం నేను ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి చాలా నాకు మన ఇంట్లో మనం కొనుక్కోక లేకుండా చిన్న చిన్నవి ఇలా ఉపయోగపడుతూ ఉంటే కూడా నాకు ఇన్ ఇంట్రెస్ట్గా ఉంటుంది, మనవి అన్న ఒక ఆనందం అన్నమాట. నాకు చాలా ఆనందంగా ఉంది. బుల్లి బుల్లి కిరీటం పెట్టి ఆంజనేయ స్వామికి అయితే మాత్రం ఈ విధంగా నా పూజ అయితే మాత్రం కంప్లీట్ అయిపోయిందండి.